సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు కాంగ్రెస్ ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ మరి మద్దతు పలుకుతూ స్వయాన కల్వకుర్తి ప్రాంతానికి ఇప్పుడే ఆనందంలో మరి ఆ బంద్లో పాల్గొని అక్కడ మాట్లాడి ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవనీయులు మంత్రివర్యులు శ్రీ జూపల్లి కృష్ణారావు గారికి, అదేవిధంగా మాజీ గారి పేరు మర్చిపోయినా చాలా మంది ఉన్నారు కాబట్టి ఏమనుకోవద్దు. ఈరోజు ఎందుకంటే గౌరవ మంత్రి గారు ఇక్కడికి వచ్చిన, అంటే ప్రభుత్వం ఇక్కడికి వచ్చేసిందని చెప్పి పెద్దలు చెప్పారు. వాస్తవం కూడా అది. నేను ఎక్కువ మాట్లాడకుండా, గతంలో సకల జనుల సమ్మె అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం కోసానికి ఏ విధంగా అయితే ఉద్యమించిందో, అదే విధంగా ఎంతమంది కుల ప్రాతిపదికన ఉన్నారో అదే విధంగా రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి ఈ రోజు ఉద్యమం ఆ విధంగా చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా ఇక్కడ ఈ రిజర్వేషన్ తీసుకురావాలనే ఉద్దేశంతో రాహుల్ గాంధీ గారి పిలుపు మేరకు మరి ఫార్వర్డ్ కాస్ట్ అయి ఉన్నా కూడా గౌరవ మంత్రి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఒక డిసిషన్ తీసుకొని చట్టం చేయాలి అని చెప్పేసి అసెంబ్లీలో పెట్టి అంతకు మొదలే కులగణన చేసి మరి చట్టం చేయాలనే ఉద్దేశంతో అన్ని పార్టీలు కూడా వాస్తవంగా ఏకగ్రీవంగా ఆమోదించి గవర్నర్ కు పంపిస్తే గవర్నర్ గారు లేటుగా మరి ప్రెసిడెంట్ కూడా పంపించడం జరిగింది. కానీ అయినా ఈ సందర్భంగా అందరూ కూడా తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం, కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఒక డిసిషన్ తీసుకుంటే, అక్కడ ఆమోదిస్తే, వారు మద్దతు తెలిపితే ఏదైతే 42% బీసీలకు రిజర్వేషన్ కావాలని చెప్పేసి మనం ఆమోదం చేసి పంపించామో దానికి వారు చట్టంలో తీసుకొచ్చి మరి ఒక డిసిషన్ తీసుకుంటే సరిపోతుంది. కానీ దానికి నిమ్మకు నీరెత్తినట్టుగా ఉండి పలకరించకుండా ఇంకా చాలా మంది మరి కోర్టులకు వెళ్ళిండ్రు. ఒకరు వద్దని, ఒకరు కావాలి అని హైకోర్టులను, సుప్రీంకోర్టులను వారు తీసుకున్నటువంటి డిసిషన్ ఎలా ఉంది? కోర్టు న్యాయం చెప్పాలని ప్రయత్నం చేస్తూనే ఉంటుంది, విచారణ చేస్తూనే ఉంటుంది. ఇప్పటికీ హైకోర్టులో పెండింగ్ ఉంది. మన ప్రభుత్వం అదేవిధంగా పార్టీ, కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా 42% రిజర్వేషన్ ఇచ్చి స్థానిక సంస్థల ఎలక్షన్స్ పెట్టాలని కృత నిశ్చయంతో ఉంది. మరి బీసీ సంఘాలు కూడా ఇది జరుగుతుందని చెప్పేసి ఆశిస్తున్నారు. కానీ అడ్డు పడతా ఉన్నారు. మరి ఈ రిజర్వేషన్ సక్సెస్ కావాలి. కాంగ్రెస్ పార్టీ కూడా పూర్తి మద్దతు ఇస్తుంది తెలంగాణ రాష్ట్రంలో. ఈ రోజు స్వయాన ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీ మరి మద్దతు తెలుపుతుంది. పెద్దలు జూపల్లి కృష్ణారావు గారు ఆమంగల్లో మరి ఏ విధంగా మద్దతు పలికినారు అంటే ప్రభుత్వం ఏ విధంగా చేస్తా ఉంది అది వివరంగా చెప్పి వచ్చినారు. ఇక్కడ కూడా సార్, కల్వకుర్తిలో కూడా బీసీలది మద్దతు మీరు తెలపాలని, వారు నాగర్ కర్నూలుకి వెళ్ళాలి, కొల్లాపూర్కి వెళ్ళాలి, మళ్ళీ సాయంత్రం ఒకటి హైదరాబాద్ లో ఉంది. మరి వారికి ఇష్టం ఉంది కానీ టైం పర్మిట్ చేయట్లేదు. కాబట్టి నేను ఎక్కువ మాట్లాడకుండా నేను పూర్తిగా ఈ ప్రజలు గెలిపించినారు, బీసీలు, ఓసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరూ వేసి ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు. ఈ రోజు ప్రజల కోరిక మేరకు మరి కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయానికి మేము కూడా పూర్తిగా మద్దతు పలుకుతూ మీతోటి మేము ఉంటాం. ఇది సాధించి మరి స్థానిక సంస్థ ఎలక్షన్స్ కూడా పెట్టుకునే విధంగా రావాలని చెప్పి నేను కోరుకుంటూ, బీసీ సంఘాలకు ఈ మద్దతు పూర్తిగా కాంగ్రెస్ పార్టీ మద్దతు తెలుపుతుంది. నేను మద్దతు తెలుపుతున్నా. స్వయానా గౌరవ మంత్రి గారు ఇక్కడికి వచ్చినారు. గౌరవ పెద్దలు మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.